I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
ఇప్పుడు కాదు, పది సంవత్సరాల తర్వాత కూడా మీరు జవాబు ఇవ్వాల్సిందే. You have to say why you did it. మీరు అది చెప్పండి, మీరు ఎందుకు చేశారు, మీ అది కరెక్టా కాదా అని మనం తర్వాత డిబేట్ చేద్దాం. కానీ ఆ రోజు ఇచ్చిన జడ్జ్మెంట్తో ఎంతమంది చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీస్కి మీరు ఏం చెప్తారు, అది Justice Sudarshan Reddy has to make a statement.
ఇప్పుడు రిటైర్డ్ జడ్జిలందరూ కలిసి ఒక లెటర్ అయితే రాశారు. ఇప్పుడు మీరు చేసినటువంటి కమెంట్స్ వల్ల న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పోతోంది, ఆరోపణలు అనుమానాలు వచ్చేలా ఉన్నాయి అనేటువంటి మాటని ఓపెన్ లెటర్ రాశారు కదా సార్. అంటే గతంలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయాలు, జడ్జిమెంట్స్ అప్పుడే ఎందుకు స్పందించలేదు ఇంతకాలం తర్వాత? అంటే అక్కడ బాధితులకు అన్యాయం జరిగి ఉంటుంది, లేకుంటే జరగాల్సినటువంటి న్యాయం జరగలేదు అనుకున్నప్పుడు అది కూడా ఎలక్షన్స్ టైంలో ఇప్పుడు మాత్రమే ఎందుకు బయటికి రావాల్సి వచ్చింది?
దీనికన్నా ముందు కూడా ఆ టైంలో if you go back to the old media, అప్పుడు టెలివిజన్ లేకుండే, అప్పుడు సోషల్ మీడియా లేకుండే టైంలో, కానీ అప్పుడున్న చాలామంది క్రిటిసైజ్ చేశారు. కానీ అప్పుడు బీజేపీ ఇంత పవర్ఫుల్ పొజిషన్లో లేరు, okay, as they are today. So డెఫినెట్గా క్రిటిసైజ్ చేశారు. నేను ఒకటే మాట వీళ్ళని అడుగుతున్నాను, మరి మీరు చెప్పారు కదా పదిహేను జడ్జెస్ రాశారు రిటైర్డ్, బీజేపీ వాళ్ళు ముప్పై వాళ్ళు తీసుకొస్తారు రేపు రిటైర్డ్ వాళ్ళు, వాళ్ళ జస్టిస్ సుదర్శన్ రెడ్డి వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చి అప్పుడు చూడండి, అప్పుడు వీళ్ళు అంటారు వీళ్ళంతా కాంప్రమైజ్ అయిపోయారు, అమిత్ షాకి అమ్ముడు పోయారు అని చెప్పేసి చెప్తారు. That is not the point. The point is simple. Supreme Court తీసుకోండి. Supreme Court ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్లో ఎన్ని ఎన్ని రోజులు గవర్నర్ కానీ ప్రెసిడెంట్ కానీ బిల్ మెయింటైన్ చేసుకోవచ్చు, దాని తర్వాత సైన్ చేయాల్సిందే, డిలే కాకూడదు, బ్రేక్ డౌన్ ఆఫ్ జస్టిస్ వస్తుంది అన్నారు. బ్రేక్ డౌన్ ఆఫ్ అడ్మినిస్ట్రేటివ్ అంటే మీరు ఒక అసెంబ్లీ పాస్ చేసిన రెజల్యూషన్ మీరు సైన్ చేయకపోతే అది ల్యాప్స్ అయిపోతుందని. ఇదే Supreme Court జడ్జెస్ దగ్గర అడగండి, మీ దగ్గర ఇన్ని కేసులు పడి ఉన్నాయి కదా, మీరు కూడా ఒక డెడ్ లైన్ పెట్టండి, ఈ కేసు మూడు నెలల కన్నా ప్రతి కేసు మూడు నెలల లోపల డిసైడ్ అయిపోతుందని చెప్తే ఎందుకు చేయట్లేదు మీరు? మీరు రిటైర్ అయిపోయి మీ తర్వాత వచ్చిన చీఫ్ జస్టిస్ రిటైర్ అయిపోయి పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి కేసులు నడుస్తున్నాయి. మళ్ళీ మీకు డెడ్ లైన్ లేదండి? ఓన్లీ ప్రెసిడెంట్కి గవర్నర్కే డెడ్ లైన్ ఉంటుందా? Justice delayed is justice denied. మీరు కూడా ప్రతి ప్రతి కేసు అంతా ఒక ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక ఇండివిజువల్ ఉంటారు, మీరు వాళ్ళకి జస్టిస్ ఇవ్వట్లేదు. మీరు పది సంవత్సరాలు మీ మీద అకౌంటబిలిటీ లేదు, కానీ మీరు అందరి మీద అకౌంటబిలిటీ చెప్తారు. ఇది అడగాల్సిన ప్రశ్న అని. Why Supreme Court not asking మాకు కూడా డెడ్ లైన్ ఉండాలి, మా దగ్గర వచ్చిన కేసులు మేము మూడు నెలలు డిసైడ్ చేసేయాలి, ఇది ఎందుకు చెప్పట్లేదు? సో they మీరు ఒక ఫింగర్ అట్లా పాయింట్ చేస్తే మూడు ఫింగర్ మీ వైపు ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి Supreme Court జడ్జెస్ కూడా. మీరు రిటైర్ అయినా కానీ మీ ఏ ప్రతి Judge, మీరు రామ్ జన్మభూమి గురించి క్రిటిసైజ్ చేశారు కదండి ఎక్స్ చీఫ్ జస్టిస్ని, ఎంతో మాటలు చెప్పారు. మోదీ గవర్నమెంట్ దానికోసం ఆయన్ని రాజ్యసభకి పంపించారు. జస్టిస్ చంద్రచూడ్ వ్యతిరేకంగా మాట్లాడారు, ఆయన చేసిన జడ్జ్మెంట్స్ గురించి క్రిటిసైజ్ చేశారు, ఎన్నో యాంటీ గవర్నమెంట్ జడ్జ్మెంట్స్ ఇచ్చారు కదా, అది దాని గురించి మాట్లాడలేదు. ప్రతి దానికి మీకు ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఇప్పుడు అరెస్ట్కి అదే టైంలో Arnab Goswami arrest Karnataka police register చేసిన కేసు ఉన్నప్పుడు Supreme Court కి వస్తే ఏమన్నారు? You go to the High Court అన్నారు. మళ్ళీ ఇవి సిద్ధార్థ్ వరదరాజన్ అండ్ కరణ్ థాపార్కి ఎందుకండి వాళ్ళు Supreme Court is hearing them immediately?
ఇప్పుడు నిన్న కూడా చూసా, ఏదో ఒక యూట్యూబర్ని మళ్ళీ ఆపేశారు అరెస్ట్, ఎందుకంటే యాంటీ మోదీ స్టోరీ. సో ఇది it is a double edged sword. వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి, మీరు చేసిన ప్రతి జడ్జ్మెంట్కి it will be accountable. మీకు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టారు Supreme Court జడ్జిగా, you are also answerable. మీరేదో నా నేను ఒక దేవుడు, నన్ను ఎవరు ముట్టకూడదు అని చెప్తే కాదు, we will question you. Justice Sudarshan కాదు, ఎవరైనా కానివ్వండి, క్వశ్చన్ చేస్తాం. వాళ్ళు డిఫెండ్ చేసుకోమని చెప్పండి, that's not a point.
So జడ్జిలు అనేవాళ్ళు చాలా న్యూట్రల్గా ఉండాలి, బయాస్డ్గా ఉండకూడదు అనేది, చాలా బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలి అనుకున్నప్పుడు ఎక్కువగా లెఫ్ట్ ఐడియాలజీ ఉన్న వాళ్ళే ఇప్పుడు లీడింగ్లో ఉన్నారు, వాళ్ళే కీ పొజిషన్లో ఉన్నారు అనుకున్నప్పుడు ఎందుకని చర్యలు అనేవి ఉండలేదు? యాక్చువల్గా ఒక డౌట్ అనేది వస్తుంది. అక్కడ దాకా వెళ్తే మీరు చెప్పినట్టుగా కొంతమందికి అయితే బెయిల్ వస్తుంది, లేకుంటే కొంతమంది కేసులు కొట్టేస్తారు, కొంతమందికి జైలు వస్తుంది, లేకపోతే కొంతమంది కింది కోర్టుకు వెళ్ళమని చెప్తారు అనుకున్నప్పుడు వేర్ is the justice అనేటువంటి ఒక డౌట్ వస్తుంది కదా.
లేదండి, జస్టిస్ లేదు మన కంట్రీలో. నేను ఎన్నోసార్లు చెప్పాను, I'm I'm saying at the threat of facing contempt of court, yes, there is no justice in this country. డబ్బులు ఉన్నోడికి Judge జస్టిస్ ఉంది ఇక్కడ. కపిల్ సిబల్ నలభై లక్షలు తీసుకుంటాడు ప్రతి హియరింగ్కి. మీకు కావాలంటే ఇట్లా మీకు బెయిల్ ఇప్పించేస్తాడు. మీ హియరింగ్ ఒక్క రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు, మీరు అదే టైంలో ఒక చిన్న లాయర్ని పెట్టుకొని వెళ్ళండి, రెండు సంవత్సరాల దాకా మీకు మీ కేసే లిస్ట్ కాదు Supreme Court లో. డబ్బులు ఉన్నోడికే జస్టిస్ మన కంట్రీలో. అది we're seeing it up out of ఇరవై ముప్పై సంవత్సరాలు పడిన కేసు మీరు ఎందుకు తీర్పు తీసుకురావట్లేదు? Why are you not giving judgements for that? ఇప్పుడు వచ్చిన కేసులు ఎందుకు తీసుకుంటున్నారు? కొత్త కొత్త దాంట్లో లేనిపోయిన కేసులు అన్నీ మీరు తీసుకుంటున్నారు. కు- కుక్కల కేసు తీసుకున్నారు మీరు. అరే, I'm not saying it's not important, కానీ అది హైకోర్టు డీల్ చేయమని చెప్పండి. ఢిల్లీ హైకోర్టు ఉన్నారు కదా, ఢిల్లీ హైకోర్టు కూడా డెల్ట్ విత్. మీకు ఇంత పక్కన ఉన్న కేసులు పక్కన పెట్టి హియర్ చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి కవిత గారు. They are putting the cases aside, regular cases, and they doing this. That is very important. So justice denied, that is the most important. మీరు చెప్పిన దానికి ఆలోచించా, ఇంకెక్కడైనా సిస్టమ్ ఉందా చెప్పండి. ఐదుగురు జడ్జెస్ కూర్చున్న, ముగ్గురు జడ్జెస్ కూర్చుని Supreme Court లో కొలీజియం అని చెప్పేసి మేమే సెలెక్ట్ చేసుకుంటాం. రేపు ఇండియన్ ఆర్మీలో ఐదు జనరల్స్ కూర్చొని మేమే నెక్స్ట్ ఆర్మీ చీఫ్ని సెలెక్ట్ చేస్తామంటే అలో చేస్తారండి మీరు? ఇదే Supreme Court ఆపేస్తారు వాళ్ళని, that is not allowed, అట్లటే చేస్తారు మీరు అని చెప్పేసి. You are compromising integrity of. సరే, దీనికన్నా ముందు జ పొలిటికల్ పార్టీస్ వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ని తీసుకున్నారు, అదంతా జరిగింది. లేదంగా ఇందిరాగాంధీ టైంలో అయితే ముగ్గురు చీఫ్ జస్టిస్ని, పొటెన్షియల్ క్యాండిడేట్స్ని పక్కన పెట్టి ఎమర్జెన్సీ టైంలో చీఫ్ జస్టిస్గా తీసుకొచ్చారు. కథ మనకు అందరికీ తెలుసు. కానీ now we're talking about situation ఎక్కడ ఎట్లా వచ్చిందంటే ఐదు మంది మూడు మంది కూర్చొని ఎవరిని చీఫ్ జస్టిస్ చేయాలి, ఎవరిని సారీ ఎవరిని ట్రాన్స్ఫర్ చేయాలి, ఏ జడ్జిని Supreme Court కి తీసుకురావాలి, ఏది తీసుకురాకూడదు, మీరు ఎట్లా డిసైడ్ చేస్తారండి? ఎన్జేఏసీ నాకు బిల్లు ఉండే, పార్లమెంట్ చేసిన బిల్, ఆ బిల్ని మీకు కొట్టుపడేస్తారు. కాన్స్టిట్యూషన్లో ఎక్కడ చెప్పట్లేదు that the judges of Supreme Court can form a collegium. ఎక్కడ లేదు ఆ rule. It's an illegal thing.
దాన్ని ఎప్పుడో డిస్బ్యాండ్ చేయాలి. కానీ గవర్నమెంట్ ఏంటంటే ఎందుకు లేనిపోని గొడవ అని చెప్పేసి ఇచ్చేసారు. ఎందుకంటే ఏం చేసినా కానీ గవర్నమెంట్ వీళ్ళేమంటారు, లేలే మీ ఫేవరెట్స్ని పెట్టుకున్నారు. యూఎస్లో ఇంత మాట్లాడతారు కదా మనం ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అది ఇది, యూఎస్ is a model అని చెప్పేసి. యూఎస్లో ప్రతి ప్రెసిడెంట్ అపాయింట్ చేసిన పొలిటికల్ అపాయింట్ ఉంటుంది. ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు. ఒబామా అపాయింట్ చేసిన జడ్జిలు ఇంకా ఉన్నారు Supreme Court లో, యూఎస్ Supreme Court లో. క్లింటన్ అపాయింట్ చేసిన జడ్జెస్ ఉన్నారు, బుష్ అపాయింట్ చేసిన జడ్జెస్ ఉన్నారు, ఈవెన్ బైడెన్ అపాయింట్ చేసిన జడ్జెస్ ఉన్నారు, ఇంకా ఈవెన్ ట్రంప్ అపాయింట్ చేసిన జడ్జెస్ కూడా ఉన్నారు, లాస్ట్ టర్మ్లో అపాయింట్ చేసిన. సో అక్కడ పొలిటికల్ సిస్టమ్ నడుస్తుంది. Judges are appointed by the government యూఎస్లో. ఇక్కడ మన దగ్గర చేస్తే అయ్యో గవర్నమెంట్ అపాయింట్ చేస్తున్నారు, మోదీ గారు మోదీ గారిని చంచాలను పెట్టుకున్నారు జడ్జెస్ అని చెప్తారు అప్పుడు. అంటే మీరు ఇందిరాగాంధీ టైంలో మీరు అది మాట్లాడలేదే కాంగ్రెస్ వాళ్ళు. Definitely collegium system is illegal, correct. Checks and balances ఉండాల్సిందే. గవర్నమెంట్ ఒక్కరే కాదు, మన సిబిఐ డైరెక్టర్ చేస్తున్న సెలెక్షన్ చేస్తున్నట్ల మీరు chief justice, leader of opposition and prime minister కూర్చొని జడ్జెస్ సెలెక్షన్ డిసైడ్ చేసుకోవచ్చు. కానీ మీరు ఐదు మంది కూర్చొని డిసైడ్ చేయలేరు. It is a illegal thing total.
యాక్చువల్గా ఆపరేషన్ కగార్కి సంబంధించి ఇప్పుడు పెద్ద ఎత్తున జరుగుతోంది. ఆపరేషన్ కగార్ అనేది కూడా నక్సల్స్ని బలవంతంగా అణచివేయాలని చూస్తున్నారు. ఇప్పుడు మనం ఏదైతే సల్వాజుడుం గురించి మాట్లాడుకున్నామో ఆపరేషన్ కగార్ కూడా అలాంటిదే. ఒకవేళ మీరు ఏదైనా బలవంతంగా అణచాలని చూస్తే అది ఇంకో చోటికి వెళ్తుంది, ఇంకో చోట ఇంకో రూపంలో వ్యాప్తి చెందుతుంది అని మో Amit Shah అయితే చాలా క్లియర్గా మార్చి ట్వంటీ సిక్స్ కల్లా చివరి మావోయిస్ట్ని కూడా మేము అంతం చేస్తాము, డెత్ బెడ్ మీద వాళ్ళు ఉన్నారు, ఆఖరి శ్వాస పీల్చుకుంటున్నారని చెప్పినప్పటికీ అక్కడ కూడా హ్యూమన్ రైట్స్ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి కదా.
హ్యూమన్ రైట్స్ ఇష్యూస్ ఎప్పుడు చూడండి వన్ వే స్ట్రీట్ లాగా ఉంటుంది. నక్సలైట్స్ ఎవరన్నా ఆర్డినరీ ఒక సర్పంచ్నో ఆ విలేజ్లో నాకు పోలీస్ ఇన్ఫార్మర్ అని చంపినప్పుడు ఈ హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఎవరు కనిపించరు మీకు. అప్పుడు నక్సలైట్ని చంపినప్పుడు హ్యూమన్ రైట్స్ వాళ్ళు అందరు లేసేస్తారు. ఆ టైంలో టెర్రరిస్ట్ని చంపినప్పుడు వచ్చేస్తారు హ్యూమన్ రైట్స్ ఏమైందని చెప్పి. అందరికి హ్యూమన్ రైట్స్ ఉందండి. ఇవాళే నేను చూసాను పొద్దున Supreme Court నిన్న ఒక హియరింగ్లో షాకింగ్, ఒక ఆయనకి డెత్ సెంటెన్స్ ఇచ్చారు, ఒక కిల్లర్కి. నాలుగు వయసు అమ్మాయిని రేప్ చేసి చంపిన ఒక ఆయనకి డెత్ సెంటెన్స్ ఇచ్చారు. అది లోవర్ కోర్ట్ నుంచి మొదలైంది ఇరవై సంవత్సరాల ముందు ఎక్కడో. లాస్ట్లో Supreme Court దాకా వచ్చి I think twenty సెవెంటీన్లో Supreme Court కన్ఫర్మ్ చేశారు ఎస్ డెత్ సెంటెన్స్ అని. ప్రెసిడెంట్ దగ్గర వెళ్ళింది, ప్రెసిడెంట్ రిజెక్టెడ్ the appeal. అప్పుడే ఉరి తీసేయాలి ఉండే ఆయన, he should been hung then it's. ఇప్పుడు Supreme Court కి వచ్చి Supreme Court ఏమంటున్నారు, కాదు అది మొత్తం ప్రాసెస్ ఫాలో చేసామా లేదా అని మనం చూడాలని.
ఓ
మీరు మాట్లాడుతున్న ఇదే హ్యూమన్ రైట్స్. మొత్తం ఆ ఒక పాత జడ్జ్మెంట్ ఉంది, మనోజ్ కేసు ఒకటి ఉంది. ఆ జడ్జ్మెంట్లో ఉన్న పారామీటర్స్ ఫాలో చేశారు ఆ డెత్ సెంటెన్స్ కోసం. ఈ నాలుగు వయసులో అమ్మాయిని రేప్ చేసి చంపిన ఆ అమ్మాయికి హ్యూమన్ రైట్స్ లేదండి. ఈ కిల్లర్స్కి హ్యూమన్ రైట్స్ ఉందా? అడగ అదే అడుగుతాను Supreme Court దగ్గర, మీకు ఇంకా పని ఏం లేదా Supreme Court జడ్జెస్కి? ఒక ఆయన ప్రూవన్ కేస్ Supreme Court ఏ రిజెక్ట్ చేశారు, రివ్యూ రిజెక్ట్ చేశారు, దాని తర్వాత ప్రెసిడెంట్ దగ్గర ప్రెసిడెంట్ రిజెక్ట్ చేశారు, దాని తర్వాత మళ్ళీ మీరు తీసుకొస్తున్నారు యసీన్ మాలిక్ ఇట్లాంటి వాళ్ళని అందరినీ మీరు చూస్తున్నారు, వాళ్ళ కోసం ఏ హ్యూమన్ రైట్స్ ఉండదు అన్నీ వాళ్ళకి ఇచ్చేస్తారని.
ఇది ప్రాబ్లం. మేడం, కాశ్మీరీ టెర్రరిస్ట్ కానీ ఎవరైనా కానీ రాత్రిపూట ఒంటి గంటకు డోర్ ఓపెన్ చేసి హియర్ చేసిన Supreme Court ఇది. మళ్ళీ మీరు ఆర్డినరీ సిటిజన్స్కి ఎందుకు చేయట్లేదండి? అది వాళ్ళకి హ్యూమన్ రైట్స్ లేదండి? మన దగ్గర ఎంతోమంది నక్సలైట్స్ చంపిన ఫ్యామిలీస్ ఉన్నారు మన దగ్గర. వాళ్ళకి హ్యూమన్ రైట్స్ ఎవరు అడగట్లేదే. పోలీసు వాళ్ళు చంపారు, ఉమేష్ చంద్ర కానివ్వండి, కేఎస్ వ్యాస్ గారు అని, వాళ్ళకి హ్యూమన్ రైట్స్ లేదండి. It's two way street, one way street కాదు ఇది. సో డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ నడుస్తున్న పెద్ద పెద్ద మేధావులు కానివ్వండి, ప్రొఫెసర్ హరగోపాల్ కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, ప్రొఫెసర్ కోదండరామ్, ఇట్లాంటి వాళ్ళందరూ మాట్లాడతారు. వరవరరావు గారు ఉన్నారు దీనికన్నా ముందు. వీళ్ళందరూ మాట్లాడి human rights, only human right Naxalites గురించి మాట్లాడతారు. హ్యూమన్ బీయింగ్స్ కూడా ఉంది. మిగతా చోట్ల ఎవరిని చంపారో వాళ్ళకు కూడా హ్యూమన్ రైట్స్ ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి వీళ్ళు. అది ఆపరేషన్ కగార్ కానీ ఎక్కడైనా కానివ్వండి, నేను దీనికన్నా ముందు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నక్సలైట్ చేతిలో పోలీసు వాళ్ళకి పోలీసు వాళ్ళని చంపేస్తారు, పోలీసు వాళ్ళ చేతిలో నక్సలైట్ దొరికితే వాళ్ళు కూడా చంపేస్తారు. కథ టూ వే స్ట్రీట్ అది. జస్టిస్ లేదు రెండు సైడ్లలో, కరెక్టే, I accept it. కానీ that is the law the jungle అంటాం మన ఇంగ్లీష్లో.
ఆటవిక న్యాయం అంటాం.
ఏం చేయలేం. మీకు చేతిలో దొరికితే వాళ్ళు ల్యాండ్ మైన్ బ్లాస్ట్ చేసి ఎంతమంది చంపారు మనం చూసాం. దీనికన్నా ఒక డెబ్బై నాలుగు మంది సిఆర్పిఎఫ్ని చంపారు ఒకసారి ఛత్తీస్గఢ్లో. అప్పుడు పండగ చేసుకున్నారు జేఎన్టీ జేఎన్యూలో, జవహర్లాల్ యూనివర్సిటీలో సెలబ్రేషన్ చేశారు. ఆలోచించండి, మన సోల్జర్స్ని, మన సిఆర్పిఎఫ్ వాళ్ళని నక్సలైట్ చంపితే పండగ చేసుకున్నారు జేఎన్యూలో. అప్పుడు ఎక్కడ పోయిందండి హ్యూమన్ రైట్స్? ఆ డెబ్బై నాలుగు ఫ్యామిలీలు, వాళ్ళ వైఫ్స్ కానీ వాళ్ళ పిల్లలకి ఎవరు హ్యూమన్ రైట్స్ చెప్పారండి అప్పుడు? అప్పుడే వాడు హ్యూమన్ రైట్స్ గురించి అడగట్లేదు, అప్పుడు ఎవరు పోస్ట్ మార్టం గురించి అడగట్లేదు, ఎవరు వీడియో ఫిల్మ్ చేయాలని అడగట్లేదు. కానీ ఇటువైపు వస్తే మొత్తం హ్యూమన్ రైట్స్ వచ్చేస్తారు. దానికి రెడీగా కోర్టు కూర్చుంటారు, హియరింగ్ రాత్రికి రాత్రి హియరింగ్ పెడతారు. ఒక నార్మల్ పర్సన్కి ఈ కంట్రీలో జ్యుడిషియల్ సిస్టంలో అస్సలు ప్లేస్ లేదు. మీరు Supreme Court కి వెళ్ళండి ఒకసారి, మీకు తెలిసిపోతుంది. అప్పుడు లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మీరు అడ్వకేట్ ఆన్ రికార్డ్ తీసుకోవడానికి మీరు లక్షలు ఇవ్వాల్సి వస్తుంది. దాని తర్వాత మీ జ్యుడిషియల్ ఆఫీసర్ ఒక్క స్ట్రోక్లో Supreme Court హియరింగ్ పోస్ట్పోన్, ఖతం, నెక్స్ట్ హియరింగ్ సంవత్సరం తర్వాత అయిపోయింది. మీరు ఇంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి ఢిల్లీ దాకా వెళ్ళి హోటల్లో ఉండి అడ్వకేట్కి డబ్బులు ఇచ్చిన తర్వాత మీ హియరింగ్ కూడా మీరు పట్టించుకోరు. వాళ్ళు ఒక ఫైవ్ సెకండ్స్లో డిస్పోజ్ చేసేస్తారు మిమ్మల్ని. ఎందుకంటే you are not Kapil Sibal, you are not Abhishek Manu Singhvi, మీరు వృందా గ్రోవర్ కాదు. వాళ్ళు వస్తే వింటారు Supreme Court. వాళ్ళకి హ్యూమన్ రైట్స్ ఉంది, వాళ్ళకున్న క్లయింట్స్ని డక్ ఇమ్మీడియట్గా రిలీఫ్ ఇస్తారు. నార్మల్ సిటిజన్కి అసలు ఎవ్వడు పట్టించుకోడు ఈ కంట్రీలో. That the problem. N J A C ఏ రోజు రిజెక్ట్ చేశారో Supreme Court, ఆ రోజు నుంచి ఒక despotic system, one way traffic మొదలైంది Supreme Court లో. ఎవరు జడ్జెస్ కావాలంటే వాళ్ళే అపాయింట్ చేసుకుంటున్నారు, ఎవడు కావాలంటే వాళ్ళే జడ్జ్మెంట్లు ఇచ్చుకుంటున్నారు, అన్నీ చేస్తారు వీళ్ళు. నాలుగు సంవత్సరాలు నా అమ్మాయిని రేప్ చేసిన మనిషికి హ్యూమన్ రైట్స్ గురించి మాట్లాడుతున్నారు ఇదే Supreme Court.
సో ఇది ప్రాబ్లం అన్నమాట వీళ్ళది. సో వీళ్ళకి ఈ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళకి చెప్పడం చాలా ఈజీ, ప్రెషర్ పెట్టారు ప్రెషర్ పెట్టారు దానికోసం ఆపేసామని చెప్పేసి. ఎన్నిసార్లు యూఎస్ మన మీద ప్రెషర్ పెట్టారు మనకే తెలుసు. షిమ్లా అగ్రిమెంట్ ఎవరు చేయించారండి ఇందిరాగాంధీతోని, జుల్ఫికర్ అలీ భుట్టోతోని. దానికన్నా ఒక సంవత్సరం ముందు బంగ్లాదేశ్ లిబరేట్ చేసిన మనిషిని వన్ ఇయర్ తర్వాత మొత్తం ఇచ్చిన ల్యాండ్లన్నీ మనం ఇచ్చుకోవాల్సి వస్తుంది, ఇంక్లూడింగ్ హాజీపీర్. పదహారు వందల square kilometres we return to Pakistan Shimla అగ్రిమెంట్లో.
హ్మ్.
ఎందుకు ఇచ్చారంటే స్ట్రాంగ్ లేడీ, ఐరన్ లేడీ, ఎందుకంటే యూఎస్ డిక్టేట్ చేశారు, you have to give back this land అని చెప్పేసి. హాజీపీర్ అనేది చాలా పెద్ద హైట్లో ఉన్న మౌంటైన్, అది మన చేతిలో ఉంటే మన కార్గిల్ మనకే ఉంటుండే ఇప్పుడు దాకా. కానీ అప్పుడు కార్గిల్ జరిగిన వార్ జరగదు, కానీ we gave it away, ఇచ్చేసాం. అది చేసి చాలా తప్పులు ఉన్నాయి అట్లాంటిది. అప్పుడన్నీ మనం చెప్పుకొని వస్తే చాలా ఉన్నాయి. యూఎస్ ఇంటర్ఫియర్ చేసింది, కేజీబీ ఇంటర్ఫియర్ చేసింది దానికన్నా ఎక్కువ ఉంది.
హ్మ్.
కేజీబీలో మిట్రోకిన్ ఆర్కైవ్ చూస్తే మీరు, one of the spies defected to U S, his name is Mitrokhin, ఆయన రాసిన ఒక పుస్తకం ఉంది మిట్రోకిన్ ఆర్కైవ్స్ అని చెప్పి. దాంట్లో ఓపెన్గా చెప్తున్నారు, ఇందిరాగాంధీ క్యాబినెట్లో ముగ్గురు మంత్రులు union ministers were K G B spies.
హ్మ్.
K G B కోసం స్పైయింగ్ చేస్తున్న మనుషులు. వాళ్ళు ఏ క్యాబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ మినిట్ మాస్కోకి తెలిసిపోతుంది.
Yeah!
We're talking the Cold War days. ఆలోచించండి. సో మోదీ గారు ట్రంప్ చెప్పారని చెప్పి పడడం ఏం లేదండి. We will ఎప్పుడు ఆపాలని మనకు తెలుసు. We cannot continue. Me believe చేయరు, ఆఫ్టర్ the Bangladesh war మన కంట్రీ నాలుగు సంవత్సరాలు బ్యాంక్రప్ట్ అయిపోయిందండి.
హ్మ్.
ఏం చేయక్కర్లేదు, మీ ఇందిరాగాంధీ గారు చేసినట్లనే మోదీ గారు చెప్పాలి, సరే యుద్ధం కావాలన్నా మీకు ఒక డెఫినెట్గా చేయదు, ఒక పని చేస్తాను, రేపటి నుంచి పెట్రోల్ ప్రైస్లు మూడు రూపాయలు పెంచేస్తాను, నాకు యుద్ధం నడిపించాలి కదా, డబ్బులు కావాలి కదా.
అవును. అవును.
అప్పుడు చూడండి, అప్పుడు మారిపోతుంది డైలాగ్, ఎందుకు యుద్ధం అవుతుంది, మూడు రూపాయలు పెట్రోల్ నేను కట్టాను.
హ్మ్.
So every war comes with a price అంటారు. హ్యూమన్ ప్రైస్ ఉంటుంది, బడ్జెట్ ఉంటుంది, ఈ రెండు ఉండాలి. ఎందుకంటే మిసైల్ ఫైర్ చేస్తే ఒక్కొక్క మిసైల్కి ఎంత పడుతుంది, S four hundred one million dollar పడుతుంది. So you cannot afford it.
అవును.
So కావాలంటే నడిపిస్తాం, కానీ ఏమండి what is the end? Russia Ukraine కొట్టుకున్నట్లు కొట్టుకుంటే పోతాం, వాళ్ళు మన మీద వేస్తారు, మనం వాళ్ళ మీద వేస్తాం, మళ్ళీ వాళ్ళు మన మీద వేస్తారు. చిన్నపిల్లల ఆట కాదు కదా. So you have to have that maturity. అదే మళ్ళీ రిటర్న్ అదే పాయింట్కి వస్తాను అనమాట. ఎమోషనల్ మెచ్యూరిటీ లేదు. ఏదైనా మన ఇంట్లో కూడా డిస్కస్ చేస్తున్నప్పుడు కూల్గా ఆలోచించాలి ఏదైనా కానీ.
హ్మ్.
And something similar should be done when you're dealing with politics also.
హ్మ్. So ఇప్పుడు మనం పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్రమంగా ఉన్నారు, లేకుంటే వీసా గడువు ముగిసిపోయింది, ఇమ్మీడియట్గా వాళ్ళని పంపించేసాము ఒక డెడ్ లైన్ అనేది పెట్టుకొని. ఇప్పుడు అలాంటి గడువే మే ముప్పై వరకు ఉంది. వివిధ దేశాల నుంచి అక్రమంగా మన దగ్గరకు వచ్చిన వాళ్ళు అథెంటిక్ అథెంటిక్గా వాళ్ళు ఉంటే ఓకే, అదర్వైజ్ మీరు వెళ్ళిపోండి అనే మాట. ఇప్పుడు ఇక్కడ ఒక రకమైనటువంటి కాన్ఫ్లిక్ట్ ఏమైనా కనిపిస్తుందా? వివిధ దేశాల నుంచి వచ్చారు, అందులో చాలా వరకు రోహింగ్యాలు వీళ్ళంతా ఉన్నారు, అందులో వాళ్ళ మీద సర్జికల్ స్ట్రైక్ చెయ్యాలి అనేటువంటి ఒక మాట కూడా గతంలో వినిపించింది. సో ఇక్కడ ఇంటర్నల్గా ఇంతమంది ఉన్నారు అనుకున్నప్పుడు డీల్ చేయాల్సింది ఎలా అంటారు? స్ట్రాటజీ ఎలా ఉండాలంటారు?
మా యుఎస్ ఏం చేస్తున్నారండి, ఇల్లీగల్ వీసా పంపించేస్తున్నారు కదా అందరినీ.
అలాంటిది మనం ఇప్పటిదాకా చేయలేదు కదా అసలు.
చేయలేదు, అది ప్రాబ్లం మనది. మన నూట నలభై కోట్ల మంది పాపులేషన్ ఉన్న దాంట్లో Supreme Court మనం చెప్పారు, మనం ధర్మశాల కాదు ఇది, ఇదే రోహింగ్యాలు పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళలేదండి?
హ్మ్. హ్మ్.
ఇదే రోహింగ్యాలు ఆఫ్ఘనిస్తాన్కి ఎందుకు వెళ్ళలేదండి? ముస్లిమ్స్ కదా వాళ్ళందరూ. సౌదీ అరేబియా తీసుకోవాలి ఉండే వాళ్ళని, యూఏఈ తీసుకోవాలండే, open arms please come. Qatar, ఖతార్లో వీళ్ళు టెర్రరిస్ట్ లీడర్స్ అందరూ అక్కడే కూర్చుంటారు. ముస్లిం బ్రదర్హుడ్ కానీ, ఐసిస్ కానీ, అల్ఖైదా కానీ, హమాస్ వీళ్ళందరూ ఖతార్ తీసుకోవాలి ఉండే. బహరీన్ తీసుకో, ఓపెన్గా యాక్సెప్ట్ చేయాలి, రండి మీరు రోహింగ్యా ముస్లిం, మాదే ముస్లిమ్స్, we are same.
హ్మ్.
వాళ్ళు తీసుకోకుండా భారతదేశంలో వచ్చి కూర్చున్నారు ఎందుకండి? నాకు అర్థం కాదు. అండ్ పంపిస్తే వీళ్ళేమో కాలిన్ గన్సాల్విస్ లాంటి వాళ్ళు Supreme Court కి వెళ్ళి బోట్లో తీసుకెళ్ళి అండమాన్లో తీసుకెళ్ళి థాయిలాండ్ దగ్గర పడేశారు, మయన్మార్ దగ్గర పడేశారు అంటున్నారు. మన దేశంలో ఇల్లీగల్గా వచ్చారు మీరు, లీగల్గా రాలేదు. యుఎన్హెచ్సిఆర్ కార్డ్స్ ఇచ్చారు, U N United Nation Human Right Commission, కానీ we are not a signatory to that commission, మేము యాక్సెప్ట్ చేయం వారు. యాక్చువల్లీ ఇదే Supreme Court రెండు నెలల ముందు రోహింగ్యా పిల్లలకి అడ్మిషన్ ఫ్రీగా ఇవ్వాలని చెప్పి ఢిల్లీ స్కూల్స్కి ఆర్డర్ ఇచ్చారు.
హ్మ్.
మన పిల్లలకి లేదు, ఇండియన్ పిల్లలకి ఆట వాళ్ళు అసలు పట్టించుకోరు. రోహింగ్యా పిల్లలకి అడ్మిషన్ ఇవ్వాలని చెప్పి Supreme Court, కానీ వాళ్ళ మాట తీర్పు అంతా మారిపోయింది ఎక్కడ ఈ కాన్ఫ్లిక్ట్ మొదలైన తర్వాత. మన తమిళ్ తమిళ మన శ్రీలంక నుంచి ఒక శ్రీలంకన్ వచ్చింది, వాడిని పట్టుకొని జైలు వేసేసిండు.